సూళ్లూరుపేట మున్సిపల్ అధికారులతో సమీక్షా సమావేశాన్ని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవ సుబ్రహ్మణ్యంతో కలిసి ఈరోజు తెలుగుదేశం క్యాంపు ఆఫీసులో నిర్వహించారు. అధికారులతో సమావేశమై సూళ్లూరుపేట మున్సిపాలిటీలో ప్రధానంగా నెలకొని ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యలను అధిగమించి మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో తీసుకురావాలని అధికారులు సూచించారు. అనంతరం ఎమ్మెల్యే విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సూళ్లూరుపేట మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో తీసుకురావడానికి తమ వంతు కృషి పూర్తిగా ఉంటుందని, అందులో భాగంగానే ప్రధానంగా త్వరితగతిన సూళ్లూరుపేటలో ప్రధాన సమస్య అయినటువంటి మంచినీటి సమస్యను తీరుస్తూ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తామని, అదేవిధంగా హోలీక్రాస్ సర్కిల్ వద్దనున్న సూళ్లూరుపేట ముఖద్వారం నుంచి లలితా జ్యువెలర్స్ వరకు సీసీ రోడ్డు నిర్మాణం, రైల్వే ఫీడర్స్ రోడ్డు నందు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు, మున్సిపాలిటీ పరిధిలోని హోలీక్రాస్ సర్కిల్ వై జంక్షన్ వద్ద అభివృద్ధిపరిచి నగరంలో ఓ మంచి పార్కులను ఏర్పాటు చేస్తామని, దెబ్బతిన్న రోడ్లను గుర్తించి వెంటనే రోడ్లు నిర్మిస్తామని తెలిపారు. ఏవైనా ప్రధాన సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలన్నీ గుర్తించి వాటిని వెంటనే పరిష్కరించి సూళ్లూరుపేట అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, అదేవిధంగా పార్టీ కోసం కష్టపడిన నాయకులను కార్యకర్తలను ఎప్పటికీ విస్మరించనని, కొత్తగా పార్టీలో చేరే నాయకులు తీసుకోవాలా వద్దా అనేది పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుందని తెలిపారు. ఏది ఎలా ఉన్నా పార్టీలో కష్టపడి పనిచేసే వారికి పెద్దపీట వేస్తామని తెలిపారు.
విధంగా ఎన్నికలు జరుగుతూ ఉంటే కేంద్ర ఎన్నికల సంఘం ఒక నిబద్ధతగా చేసి ఎవరు ఓటు వాళ్ళు వేసుకునే దానికి అవకాశం కల్పించి శాంతియుతంగా జరిపిస్తుంటే దౌర్జన్యంగా దుర్మార్గంగా పోయి ఈవీఎంని నిట్ట నిలువన పగలగొడితే ఆ రాజీ ముఖ్యమంత్రి గారు, ఆ శాసనసభ్యుడు, ఆనాటి శాసనసభ్యుడు చేసిన నిర్వాహకాన్ని సమర్థిస్తున్నా అంటే ఈయనకి ప్రజాస్వామ్యం మీద ఎంతవరకు విలువ ఉందో, ఎంత గౌరవం ఉందో ఆయన చేష్టలు తెలియజేస్తా ఉంది. ప్రజలు చీకొట్టారు, నువ్వు చేసిన దుర్మార్గానికి వ్యతిరేకంగా మేము ఓటేస్తున్నాం, నువ్వు చేసిన దోపిడీలకి, నీ పార్టీ నీ ప్రభుత్వం చేసిన దోపిడీకి మేము వ్యతిరేకంగా మేము ఓటేసినాం ఆయన చెప్పినా కానీ ఇంకా కూడా వెనక్కి తిరిగి చూసుకోకుండా దుర్మార్గమైన మాటలు, ఎంత పది పర్సెంటే కదా అది చంద్రబాబు గారు మాయ మాటలు చెప్పాడని చెప్పని అనడం అంటే ఒక ఫ్యాసిస్ట్ భావాలు కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ప్రజాస్వామ్యవాది చంద్రబాబు నాయుడు. వీళ్ళ ఇద్దరికీ డిఫరెన్స్ అదే. చంద్రబాబు నాయుడు గారు ఎదుటి వ్యక్తిని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను గౌరవిస్తాడు. ప్రజాస్వామ్యం అంటేనే నమ్మకం లేని వ్యక్తి ఎదుటి మనుషులను గౌరవించే ప్రసక్తే లేదని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఈ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలలు ఇప్పటి నుంచే తన కేడర్కి నూరు పోసి కళ్ళగంటా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు బతుకున్నంత వరకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ఓడించే శక్తి ఎవరికి లేదు, లేదు, లేదని చెప్పని తెలియజేస్తూ ఉన్నా. ఆయనే ఆయన ఉన్నంత వరకు ఆయనే ముఖ్యమంత్రి అని చెప్పని కూడా నేను తెలియజేస్తూ, ఇలాంటి చౌకబారు మరి ప్రకటనలు ఇచ్చి, ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చి ఏదో తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలని మేము కూడా జైల్లో పెడతాం, మేము కూడా వాళ్ళ మీద చర్యలు చేపడతామంటే మీ తాటాకు సప్పుళ్ళకి మేము భయపడేవాళ్ళం కాదు. ఈ వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది నిల్లు నిల్లు ఎక్కడా అభివృద్ధి అనేది జరగలేదు. వాళ్ళు ఈ మున్సిపాలిటీని నిర్లక్ష్యం చేసిన మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఏ పరిస్థితుల్లో సూళ్లూరుపేట మున్సిపాలిటీని ఒక పథకం ప్రకారం అభివృద్ధి చేయాలని, ఇంకా అనేక రోడ్లు, సిమెంట్ రోడ్లు నిర్మాణం చేపట్టాల్సి వస్తుంది. అదేవిధంగా పార్కులు లేవు, పార్కులు డెవలప్ చేయాల్సి వస్తుంది. మరి ఏ డెవలప్మెంట్ అయినా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఫండ్స్ తీసుకొచ్చి సూళ్లూరుపేట పట్టణాన్ని అభివృద్ధి చేసేదానికి శాసనసభ్యురాల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా నేను తెలియజేస్తూ, అభివృద్ధి నిరోధక ప్రభుత్వాన్ని దూరంగా పెట్టి ఈ రాష్ట్రంలో ఒక పరిపాలనా దక్షుడు, మరి అదేవిధంగా ఆర్థిక నిపుణుడు, పేదలకి మంచి చేయాలనే తపన గల నాయకుడిని ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. ఆయన ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి దీవెనలతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారు తొలి మహిళా అభ్యర్థినిగా ఎమ్మెల్యేగా గెలవడం అంటే అది ఆమె చరిత్ర సృష్టించింది. ఇది తెలుగుదేశం కార్యకర్తలు, నాయకుల యొక్క విజయం అని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రం ఐదు సంవత్సరాలు అస్తవ్యస్తం అయిపోయింది. ఇంకా ఇరవై సంవత్సరాలకు వెనక్కి వెళ్ళిపోయింది ఆర్థికంగా.
ఈరో ఈరోజు మున్సిపల్ ఆఫీసర్స్తో రివ్యూ జరిగింది. సూళ్లూరుపేట నియోజకవర్గానికి ప్రథమ సమస్య తాగునీరు. సో దానికి ఈ డ్యామ్ ద్వారా పైప్ లైన్లు బిగించి అందరికీ తాగునీటి సమస్యని దూరం చేయమని చెప్పాము. అలాగే రోడ్లు రిపేర్ చేయించమని, అలాగే ఈ షార్వాల్ని జీటీ రోడ్ నుంచి రైల్వే స్టేషన్ వరకు సెంట్రల్ లైనింగ్, సెంట్రల్ లైటింగ్, అలాగే హోలీ క్రాస్ సర్కిల్ దగ్గర, వై జంక్షన్ సర్కిల్ దగ్గర డెవలప్మెంట్, అలాగే షార్ రోడ్లోని సీసీ డ్రైన్ కన్స్ట్రక్షన్ చేయమని షార్ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాము. అడు అడిగి తెలుసుకుంటాం. అలాగే మున్సిపాలిటీ ఆఫీస్ బిల్డింగ్స్ సూళ్లూరుపేటలో కానీ నాయుడుపేటలో కానీ ఎక్కడా లేవు. దాని కన్స్ట్రక్షన్ కోసం కూడా ఇప్పుడు మాట్లాడాము. అలాగే సూళ్లూరుపేటలోని ఒక పార్క్ కోసం ఏర్పాటు చేయమని చెప్పాము. అందరూ పేద అంటే ముసలి వాళ్ళందరూ కొంచెం వాకింగ్ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి అవకాశం.
క్లారిఫై చేశా, పార్టీ ఆదేశాలు లేనిదే ఏ కొత్తగా వచ్చే నాయకులను చేర్చుకునే ప్రశ్న లేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఎవరన్నా వస్తే చేర్చుకోండి అని అంటే మొట్టమొదటగా గత నాలుగు సంవత్సరాల నుంచి నాతో పనిచేసి తెలుగుదేశం పార్టీకి కృషి చేసిన నాయకులకే ప్రథమ ప్రాధాన్యత ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మాతో కష్టపడ్డ నాయకుల్ని ఎవరు చెప్పినా ఎవరు చేసినా విస్మరించే క్వశ్చన్ లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు పార్టీ ఆదే